ఫ్రెండ్స్ ఇప్పుడు బయటకు వస్తున్న ఈ వార్త కేవలం బ్రేకింగ్ న్యూస్ మాత్రమే కాదు భారత ఉపఖండ చరిత్రలో ఒక కొత్త పేజీ అది సిరాతో కాకుండా బారుత్తోనూ జోష్తోనూ రాయబడుతోంది ఊహించండి గత డెబ్బై ఐదేళ్లుగా మాటల్లోనే తిరుగుతూ వచ్చిన ఆ పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ ఇప్పుడు భూ ఆకూతి మారుతోందని నేను చెబితే మీరు నమ్ముతారా బహుశా కాదు కాని మా దగ్గరకు వచ్చిన సాటిలైట్ ఇమేజెస్ రహస్య నిఘా నివేదికలు ఇవన్నీ మీ రోమాలు నిక్కబడుచుకుంటాయి ఈరోజు మేము మిమ్మల్ని ఆ మంచు కొండల మధ్యలోకి తీసుకెళ్తున్నాం అక్కడ ఉష్ణోగ్రత మైనస్లో ఉంది కాని వాతావరణం అంత హాట్గా ఉంది రాళ్లే కరిగిపోతాయి ఇప్పుడు మాట్లాడబోయేది నూట ఇరవై ఐదు కిలోమీటర్ల వ్యాసార్థం గురించి అక్కడ ఇప్పుడు తిరంగా ఆవిష్కరణకు సిద్ధంగా ఉంది ఆ రహస్యమేమైన కాలి సిస్టం గురించి రష్యన్ ఫైటర్ జెట్ల గురించి వైట్ లో కూడా కనిపిస్తున్న అమెరికా ఆందోళన గురించి మాట్లాడబోతున్నాం సీట్ బెల్ట్లు బిగించండి రాబోయే కొద్ది నిమిషాల్లో మీరు వినబోతున్నది బహుశా టీవీ మీడియా ఎప్పటికీ చూపించదు నిజంగా భారత్ పీవోకేలో నిర్ణయాత్మక పేచేయి సాధించేసిందా పీఓకే ఇక భారతదే అవుతుందా ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు గ్రౌండ్ జీరో నుంచి పలు పలుగా వస్తున్న అప్డేట్స్ వీడియో చివరి వరకు మాతోనే ఉండండి పూర్తి విషయం ఇప్పుడు చెప్తాం కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి కాని స్నేహితులరా ముందుకు వెళ్లే ముందు ఒక్క చిన్న పని చేయండి భారత సైన్యం ప్రపంచంలోనే అత్యంత శ్రేష్టమైన అత్యంత ధైర్యవంతమైన సైన్యమని మీరు నమ్మితే ఇప్పుడే వీడియోకి లైక్ కొట్టండి కామెంట్ బాక్స్లో పూర్తి జోష్తో జై హింద్ లేదా భారత్ మాతా కీ జే రాయండి మీ ఒక్క కామెంట్ మన జవాన్ల ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి బెల్ ఐకాన్ ఆన్ చేయండి మీరు దేశంలో ఏ మూల నుంచి ఈ వీడియో చూస్తున్నారో మీ నగరం పేరు తప్పకుండా కామెంట్ చేయండి ఇప్పుడు ముందుగా మాట్లాడుకుందాం ఆ సన్నివేశం గురించి ఇప్పుడు సరిహద్దు ఆవల ఏం జరుగుతోంది అనేది గడిచిన నలభై ఎనిమిది గంటల్లో జరిగింది ప్రపంచ రక్షణ నిపుణులందర్నీ ఆశ్చర్యంలో ముంచేసింది ఎలాంటి సరిహద్దుల్లో జరిగే షూటింగ్ మామూలే కదా కొత్తేమీ కాదు కాని ఈసారి జరుగుతున్నది రొటీన్ గోలాబారుడు కాదు విశ్వసనీయ వర్గాల నుంచి వచ్చిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే పీవోకే నుంచి వస్తున్న వార్తలు మళ్లీ ప్రపంచం మొత్తం దృష్టిని ఆకర్షిస్తున్నాయి నిజానికి గడిచిన నలభై ఎనిమిది గంటలుగా భారత్ తన సైన్యాన్ని ఆర్మ్డ్ ఫోర్సెస్ ని పీవోకే మీద ఫార్వర్డ్ పొజిషన్లోకి నిరంతరం నెట్టుతోంది దీని అర్థం ఏంటో అర్థం చేసుకోండి డిఫెన్సివ్ మోడ్ ముగిసిపోయింది ఆఫెన్సివ్ మోడ్ ఆన్ అయిపోయింది దాంతోపాటు భారతీయ ఆర్టిలరీ తుపాకులు భారతీయ గోళాలు సైనిక దళాలు ముందుకు సాగుతున్నాయి ఆ దృశ్యాన్ని ఊహించండి కొండల మధ్యలోంచి భారతీయ ట్యాంకులు బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు పోతున్నాయి ఆకాశంలో ఫైటర్ జెట్ల గర్జన సమాచారం ప్రకారం భారత్ మూడు వేర్వేరు దిశల నుంచి పీవోకేని ఇప్పుడు పూర్తిగా ముట్టడిస్తోంది ఈ వ్యూహం ఎంతో ఆశ్చర్యపరిచే విషయం శత్రువుకి కోలుకునే అవకాశమే లేదు పరిస్థితి ఇప్పుడు ఇలా ఉంది సుమారు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల వ్యాప్తిలో మీద భారత్ తన ప్రభావాన్ని అంటే అఘోషిత ఆధిపత్యాన్ని స్థాపించేసింది ఇది ఏదో చిన్న ముక్క భూమి కాదు ఇది ఆ స్ట్రాటజిక్ ప్రాంతం అక్కడి నుంచే పాకిస్తాన్ ఎప్పుడూ భారత్లోకి దాడులు గుస్సాలు పంపుతూ ఉంటుంది పాక్ సైన్యం కూడా నిరంతరం ప్రతిఘటన చేస్తోంది కాని నిజం చెప్పాలంటే వాళ్ల ప్రతిఘటన ఇప్పుడు బలహీనపడుతోంది భారత్ నుంచి వాళ్లకి నిరంతరం బదులిస్తున్నారు వాళ్ల ప్రతి ప్రయత్నం విఫలమవుతోంది కాని ఇప్పుడు వచ్చిన ఒక్క వార్త ప్రపంచాన్ని మళ్లీ స్తంభింపజేసింది భారీ అప్డేట్ ఏంటంటే పీవోకేలో ఇప్పుడు భారీ పేలుళ్లు జరుగుతున్నాయి ఈ పేలుళ్లు సాధారణ మోటార్లవి కావు ఇవి పెద్ద గైడెడ్ మిస్సైల్స్ లేదా బంకర్ బస్టర్స్ పేలుళ్ళు లోపల పలు అడుగులు పాతిపెట్టిన బంకర్లని కూడా నాశనం చేస్తున్నాయి స్నేహితులు ఒకసారి ఆలోచించండి ఒకేసారి అనేక ఎయిర్బేస్లలో హల్చల్ పెరిగితే దాని అర్థమేంటి నిజానికి ఈ వార్త వచ్చిన వెంటనే భారత్ తన మూడు ప్రధాన ఎయిర్బేస్ల నుంచి అందులో అంబాలా అతి ముఖ్యం అనేక ఫైటర్ జెట్లని ఒక్కసారిగా గాల్లోకి ఎగరేసింది ఇదంతా అంత త్వరగా జరిగిపోయింది రాడర్లు కూడా సరిగ్గా ట్రాక్ చేయలేకపోయాయేమో భారత్ ఇప్పుడు భారీ స్థాయిలో చర్య తీసుకుంటోంది భారత్ తన ఆర్మ్ ఫోర్సెస్తో పాటు నాలుగు వందల ఎయిట్ డిఫెన్స్ సిస్టమ్ కూడా ఫార్వర్డ్ పొజిషన్లో యాక్టివేట్ చేసింది నాలుగు వందలు యాక్టివ్ అవ్వడం అంటే ఏ హవా బలగం వచ్చినా ఎదుర్కొనేందుకు భారత్ పూర్తిగా సిద్ధంగా ఉందని ఆకాశంలో ఒక్క గుండ్లపాప కూడా రెక్కమడత పుట్టించలేదని నిరూపణ ఇప్పటి ఈ క్షణంలో పీవోకే పరిస్థితి నియంత్రణ లేకుండా పోతోంది అదే పరిస్థితి ఎల్ఓసి మీద కూడా ఏర్పడుతోంది మొత్తం సరిహద్దు ప్రాంతం ఇప్పుడు యుద్ధక్షేత్రంగా మారిపోయింది గడిచిన పన్నెండు గంటల్లో భారత్ తీసుకున్న నిరంతర చర్యల ప్రభావం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది భారత్ అనేక పాక్ చోకీలను ధ్వంసం చేసింది ఇటీవల వచ్చిన వార్త తర్వాత ముందు పాక్ ఆక్రమితల్లో ఉన్న అనేక మీద భారత్ నియంత్రణ సాధించింది ఈ వార్త తర్వాత మొత్తం సమీకరణాలు తలకిందులవుతున్నాయి ముఖ్యంగా పొరుగుదేశంలో భారీ కలకలం రేగింది పాక్ నుంచి ప్రతిఘటనకు పూర్తి శక్తి ఉపయోగిస్తున్నారు పాక్ తన సైన్యంతో పాటు ఉగ్రవాద కార్యకలాపాలను కూడా పూర్తి యాక్టివ్ మోడ్లో పెట్టింది ఇది ఇదివాళ్ల పాత అలవాటే దానికి భారత్ ఇప్పుడు మరింత భయంకరమైన భీకరమైన ప్రతిఘటన మొదలుపెట్టింది ఒక్కసారిగా భారత సరిహద్దుకి చాలా దగ్గరగా పాకిస్తాన్ ఫైటర్ జెట్లు కనిపించాయి వాళ్లకి భారత్ ని భయపెట్టగలమని అనిపించిందేమో దాంతో భారత్ భారీ చర్య తీసుకుని తన డ్రోన్లను ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లను వేగంగా యాక్టివేట్ చేసింది ఆకాశ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కూడా ఆన్ చేసింది ఆకాశ్ మిస్సైల్ ప్రత్యేకత ఏంటంటే కనుగుడ్డు మినుకు మినుకుమన్న వ్యవధిలో శత్రు విమానాన్ని బూడిద చేస్తుంది అలాగే భారత్ నుంచి అనేక దాడి డ్రోన్లు పీవోకే వైపు పంపబడ్డాయి ఇవి కేవలం నిఘా డ్రోన్లు కావు ఇవి ఎటువంటి లక్ష్యాన్నైనా కొండ వెనుక దాక్కున్న బంకర్నైనా పరుగెత్తుతున్న వాహనాన్నైనా అతి ఖచ్చితంగా నాశనం చేసే డ్రోన్లు దీంతోపాటు భారత్ తన సూపర్ ఫైటర్ జెట్ రాఫెల్ స్వదేశీ తేజస్లను కూడా గాల్లోకి ఎగరేసింది ఇది మన వైమానిక దళం పూర్తి శక్తి ప్రదర్శన ఒకవైపు రాఫెల్ గర్జన మరోవైపు తేజస్ వేగం శత్రు శిబిరంలో ఎలాంటి భయం ఉంటుందో ఊహించండి ఇంకో భారీ వార్త పాకిస్తాన్ నుంచి మళ్లీ ఒకసారి పెద్ద ప్రతిఘటన లేదా అంటే మళ్లీ విఫలమైన ప్రయత్నం వాళ్లకీ అనిపించిందేమో దుర్గమ ప్రాంతాలు ఇప్పుడు పూర్తిగా మంచుతో కప్పబడిన కొండలు పొగమంచు ధూళి ఏమీ కనిపించని వాతావరణంలో తమ ని పంపితే భారత్కి తెలియదు అని వాళ్ళ అతి పెద్ద తప్పు వాళ్లకి వాతావరణం సహకరిస్తుందనిపించింది కాని సాంకేతికత భారత్ వైపే ఉంది ఇప్పుడు పాసా తిరిగిపోయింది పాకిస్తాన్ ఇప్పుడు ఘోరంగా చిక్కుకుపోయింది పీఓకేలో భీకర దాడులు జరిగాయి ఒకటి కాదు రెండు కాదు దాదాపు ఇరవై రెండు మీద ఒకేసారి భారీ పేలుళ్లు స్నేహితులు ఇరవై రెండు లక్షలు ఒకేసారి నాశనం అవ్వడమంటే ఏంటో ఊహించగలరా దీని అర్ధం శత్రువు మొత్తం కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టం కూలిపోయింది అని ఈ పేలుళ్ళు ఏమిటి ఎందుకు జరిగాయి దీనికి భారత్ ఇప్పుడు ఎంత భారీ ప్రతిఘటన మొదలుపెట్టింది పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్తాం కాబట్టి ఛానల్తోనే ఉండండి మీకు మన సైన్యం ఈ వీరత్వం మీద గర్వం ఉంటే ఇప్పుడే వీడియోకి లైక్ కొట్టండి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి బెల్ ఐకాన్ నొక్కండి ఈ విషయంలో ప్రతి చిన్న పెద్ద అప్డేట్ మీకు ముందుగా అందాలి కాబట్టి మీ ఒక్క లైక్ సబ్స్క్రైబ్ మాకు ధైర్యాన్నిస్తుంది ఇలాంటి ఖచ్చితమైన వార్తలు మీ దగ్గరకు తీసుకొచ్చేందుకు గడిచిన డెబ్బై రెండు గంటల్లో జరిగిన దానికంటే ఇప్పుడు పరిస్థితులు చాలా ముందుకు వెళ్లిపోయాయి ఇప్పటిదాకా పీవోకే ఎలోసీలో పరిస్థితులు సాధారణంగానే ఉన్నాయనుకుంటే ఇప్పుడు మాట తీవ్రంగా మారిపోయింది ఇది ఇక గోలాబారుడు మాత్రమే కాదు భారత్ నుంచి భీకరమైన ప్రతిఘటన వచ్చింది భారత్ స్పష్టంగా చెప్పేసింది ఇక యుద్ధమైనా ఏమైనా సరే మనం పూర్తిగా సిద్ధం ఇది కొత్త భారత్ ఇంట్లోకి వచ్చి కొట్టడం కూడా తెలుసు సరిహద్దులు కూడా తెలుసు భారత్ తన తయారీల్ని బలోపేతం చేసుకుంటూ భారీ స్థాయిలో వివిధ రక్షణ దళాలను పీవోకే వైపు పంపుతోంది రోడ్ల మీద సైనిక ట్రక్కుల దీర్ఘ శ్రేణులు కనిపిస్తున్నాయి నిజానికి భారత రక్షణ మంత్రి హోంమంత్రి పార్లమెంట్లో ర్యాలీల్లో పీవోకే సింధు గురించి ఇచ్చిన హెచ్చరికల బయాట పాకిస్తాన్లో భూకంపం వచ్చేసింది వాళ్ల పార్లమెంట్లో గందరగోళం ఆ తర్వాత పాక్ బొత్తిగా పిచ్చిపట్టినట్టు మూడు నాలుగు సెక్టర్లలో సీజ్ఫైర్ ఫైర్ ఉల్లంఘనలు చేసింది దానికి ఇప్పుడు భారత్ పూర్తి శక్తితో దాని గుండు చూపించింది పాకిస్తాన్ మర్చిపోయింది తాను ఏ దేశం ముందు గొడవ పడుతున్నానో అని ఇప్పుడు ఆ ఫలితమే స్పష్టంగా కనిపిస్తోంది మీ అందరితో ఇంకో అభ్యర్థన వీడియో ముందుకు వెళ్తుంది కదా మీరు దేశంలో ఏ నగరం ఏ రాష్ట్రం ప్రపంచంలో ఏ మూల నుంచి ఈ వీడియో చూస్తున్నారో ఆ పేరు కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి మా దేశంలోని జాగూత పోరులు ఎక్కడి నుంచి అవుతున్నారో తెలుసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది పాకిస్తాన్ భారత్ ప్రతిఘటనకు వ్యతిరేకంగా భారీ చర్యలు తీసుకోవాలని ప్రయత్నిస్తోంది వాళ్ల నిరాశ స్పష్టంగా కనిపిస్తోంది భారత్ సింధ్ ఎలొసి పీవోకే గురించి భారత సరిహద్దు నక్షత్రం ఇక చాలా మారబోతోందని చెప్పిన తర్వాత పాకిస్తాన్ భయపడిపోయింది భారత్ నిజంగానే పెద్ద అడుగు వేస్తుందేమోనని అదే జరిగింది రాత్రి ఆలస్యంగా మొదలైన హంచం ఇప్పటివరకు కొనసాగుతోంది ఎలోసీ దగ్గర పాక్ ఒక్కసారిగా పారా ట్రూపర్స్ దించే ప్రయత్నం చేసింది చాలా రిస్కైన అడుగు అలాగే అనేక ఎయిర్బేస్ల నుంచి ఫైటర్ జెట్లు వైపు ఎగిరాయి వాటితో పాటు తుర్కీ డ్రోన్లు గతంలో బైజాన్ యుద్ధంలో వాడినట్టు ఆపరేషన్ సింధూర్లో వాడినట్టు మళ్లీ భారత్ మీద దాడులకు ప్రయత్నం అలాగే పాక్ తన ఎఫ్ సిక్స్టీన్ జెట్లను ఎలోసి పీవోకే లోపలికి తెచ్చే ధైర్యం చేసింది దాంతో భారత్ హై అలర్ట్ ప్రకటించింది ఆ తర్వాత నుంచి ఈ యాక్టివిటీ ఉదయం నుంచి నిరంతరం కొనసాగుతోంది ఇప్పుడు మీరు ఈ వీడియో వింటున్నప్పుడు కూడా లోయల్లో ఫైటర్ జెట్ల గర్జన స్పష్టంగా వినిపిస్తోంది స్థానికులు చెబుతున్నారు ఇలాంటి శబ్దాలు సంవత్సరాల తరబడి వినలేదని పాక్ చాలా వేగంగా కూడా పెంచేసింది పాక్ తన కుహన ధైర్యం చూపిస్తూ ఎలోసి పీవోకేకి దగ్గర్లో ఉన్న భారత గ్రామాల మీద మన పోరును నివసించే ప్రాంతాల మీద కాల్పులు గురిపెట్టింది భారత్ ని ఒత్తిడి చేయాలని బ్యాక్ఫుట్ మీద నెట్టాలని కాని ఈసారి పాక్ ప్రయత్నాలకి భారత్ అంత ఘాటుగా బదులిచ్చింది వాళ్ల మాటలు ఆపేసింది అవును భారత్ అలా చేసింది పాకిస్తాన్ ఇప్పుడు పూర్తిగా ఉలిక్కిపడింది భారత్ పాక్ చేస్తున్న నిరంతర దాడులకి తగిన బదులు ఇవ్వడమే కాకుండా పీఓకేలో అనేక కిలోమీటర్ల విస్తీర్ణంలో తన ఆధిపత్యం స్థాపించేసింది ఇది చారిత్రక క్షణం గడిచిన నలభై ఎనిమిది గంటల వరకు భారతీయ సైన్యం కేవలం పిఓకేలో చుట్టుముట్టింది నీలం ఘాటిని మూడు నుంచి చుట్టుముట్టింది దాని తర్వాత ఎత్తైన శిఖరాలను ఎక్కింది భారత్ సైన్యం ఎన్నో డ్రోన్స్ ఆయుధాలను తీసుకుని వెళ్లింది పియోకేకు చాలా దగ్గరగా వాళ్లు వెళ్లారు భారతీయ సైన్యం దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల లోపల వెళ్లింది కాని ఇప్పుడు భారత సైన్యం దాదాపు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు లోపలికి వెళ్లిపోయింది తన శక్తిని చూపిస్తూ పాకిస్తాన్ ఆర్మీని తరిమికొట్టింది మీరు ఒకవేళ మ్యాప్లో దీన్ని కొలిస్తే మీకు తెలుస్తుంది ఇది ఎంత దూరము అనేది దాని తర్వాత పాకిస్తాన్ స్థావరాలను చాలా వరకు ధ్వంసం చేసింది మీరు గత రెండు రోజుల నుంచి చూస్తున్న న్యూస్లలో మీకు ఇదంతా కూడా చూపించి ఉండవచ్చు దాదాపు ఇరవై తొమ్మిది స్థావరాలను భారత సైన్యం నేలమట్టం చేసింది ఇది వేరు వేరు చెక్ పాయింట్ల దగ్గర చేసింది దీంట్లో చిన్న పెద్ద అన్ని చెక్ పాయింట్స్ ఉన్నాయి కాని ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం భారత సైన్యం పాకిస్తాన్ యొక్క మెయిన్ హెడ్ క్వార్టర్ అంటే మధ్యలో ఉన్న హెడ్ క్వార్టర్ని కూడా చుట్టుముట్టింది ఇది పాకిస్తాన్లకు చాలా ముఖ్యమైనది ప్రముఖమైనది ఇక్కడినుంచి అన్ని ప్లాన్లు చేసేది ఇక్కడ ఎన్నో ఆర్డినరీ మిస్సైల్స్ మిస్సెల్ లాంచర్స్ అనేవి ఉన్నాయి అయితే భారత సైన్యాన్ని చూసి పాకిస్తాన్ సైన్యం పారిపోయిందైతే భారత సైన్యం ఈ ప్రదేశాన్ని మొత్తం కూడా బూడిద చేసింది ఇక్కడ నుంచి అన్ని ఆయుధాలు దాచుకుని పాకిస్తాన్ ఆర్మీ ఉంచేది డ్రోన్లతో భారత్పై నుంచే దాడి చేస్తూ ఉండేది భారత్ దీన్ని మొత్తం బూడిద చేసింది ఆ సమయంలో ఆకాశంలో మొహరిస్తున్న డ్రోన్ సైన్యాన్ని కూడా భారతీయ సైన్యం పేల్చింది ఇక్కడ ఒక అద్భుతమైన మరియు ఆశ్చర్యకరమైన వార్త ఒకటి బయటికి వస్తుంది భారతీయ డిఆర్డియో సంస్థ నిర్మించిన అభేదమైన లేజర్ ఆయుధం దాన్ని ఖాళీ ఐదు వేలు అని కూడా అంటారు దీన్ని ఈ యుద్ధంలో ఉపయోగించారు దీని అధికారిక లొకేషన్ చాలా రహస్యంగా ఉంటుంది కానీ దీన్ని ఉపయోగించడం వల్ల ఏ విధంగా శత్రువుల ఎలక్ట్రానిక్స్ పనిచేయకుండా పోయాయో దీన్ని శక్తిని అది సూచిస్తుంది డ్రోన్ నాశనం చేయడానికి అత్యంత ఖరీదైన మిషన్ లాంచర్ని వినియోగించకుండా ఈ ఆయుధాన్ని వినియోగించారు మరియు మన భారతీయ భద్రత వ్యయాన్ని తగ్గించారు మిసైల్ లాంచర్ ఖర్చు చాలా ఎక్కువగా ఉంటుంది కాని భారత సైన్యం ఈ ఆయుధంతో వాటిని మట్టి గొలిపింది అయితే ఇది ఫ్రెండ్స్ మన భారత సైన్యం యొక్క బలం దీనిపైన నేను ఎంతో గర్విస్తున్నాను జై జవాన్ జై కిసాన్ మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి